తిరుమల ప్రశాంతతను దెబ్బతీసేలా కొండపై రాజకీయ వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదన్నారు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు. తిరుమల పవిత్ర క్షేత్రమని, ఇది రాజకీయ వేదిక కాదన్నారు. ఎవరైనా రాజకీయంగా తిరుమలను వేదికగా చేసుకున్నా చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇక తిరుమల పవిత్రతను కాపాడే విషయంలో వెనుకడుగు వేయకూడదని పాలక మండలిలో ప్రత్యేక ఎజెండాగా నిర్ణయించామన్నారు. మాజీ మంత్రి Srinivas Goud తిరుమల వేదికగా రాజకీయ వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నామని చెప్పారు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు. దీంతో అతనిపై చర్యలకు ఆదేశించామన్నారు బీఆర్ నాయుడు. నిన్న తిరుమల శ్రీవారిని దర్శనం తర్వాత మాజీ మంత్రి Srinivas Goud చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. టీటీడీలో తెలంగాణ ప్రజాప్రతినిధుల పట్ల వ్యత్యాసం ఎందుకని ప్రశ్నించారు. తెలుగు ప్రజలను ఆంధ్ర, తెలంగాణ వాసులుగా టీటీడీ విభజిస్తోందని ఆరోపించారు. ఇక తెలంగాణలో ఎక్కడా ఆంధ్ర, తెలంగాణ ప్రజల మధ్య విభేదాలు లేవన్నారు. తెలంగాణలో ఇప్పటికీ ఆంధ్ర వ్యాపారాలు, ధనికులు అధికంగా ఉన్నారని చెప్పారు. తెలంగాణకు చెందిన వారిని బోర్డు సభ్యులుగా నియమిస్తే సరిపోదని నిర్ణయాధికారం కూడా ఇవ్వాలన్నారు Srinivas Goud.
తెలంగాణ ప్రజలకు ఆంధ్ర ప్రాంతంతో ఉన్న ఒకే ఏకైక సంబంధం, తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ తిరుపతిలో తలనీలాలు సమర్పించుకోవాలి, మొక్కుకోవాలనేది. రెండు రాష్ట్రాలు కలిసి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఇది ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒకే విధంగా ఉండేది. రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత డిఫరెన్సెస్ లేకుండా ప్రజలను కలిపిన దానిలో మా ప్రభుత్వంతో పాటు తిరుపతి దేవస్థానం టీటీడీ పాలక మండలి కూడా, ఎందుకంటే ఏర్పడిన తర్వాత ఎలాంటి డిఫరెన్స్ లేకుండా దర్శనాలు అన్నీ జరిగినాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, తర్వాత జగన్ గారు వచ్చిన తర్వాత కూడా కొనసాగింపు జరిగింది. కానీ ఈరోజు ఇక్కడ పరిస్థితి చూస్తుంటే తెలంగాణ సామాన్య ప్రజలకు కానీ, తెలంగాణ రాజకీయ నాయకులకు కానీ, తెలంగాణ సంబంధించినటువంటి వ్యాపారవేత్తలకు కానీ ఇక్కడ కొంత డిఫరెన్సెస్ అనేది కనిపిస్తూ ఉంది. ఇది మంచి పరిణామం కాదు. ఎందుకంటే టీటీడీ పాలక మండలి అంటే మాకు గొప్ప గౌరవం. దేవుడు, తిరుపతి దేవుడు అంటే మాకు ప్రపంచానికి దేవుడు. ఈ ప్రాంతంలో ఉన్నంత మాత్రం ఈ ప్రాంతం మాది అని దేవుని విషయంలో అనుకుంటే వీల్లేదు.